అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మనందరం వార్తల్లో చూస్తున్నాం, దుబాయ్లో, ఒమాన్లో విపరీతమైన వరదలు వచ్చాయి. అంటే పదిహేను సెంటీమీటర్ల కన్నా ఎక్కువ వర్షపాతం పడింది. మీరు చూస్తే మిడిల్ ఈస్ట్లో ఉన్న దేశాలు సాధారణంగా వర్షానికి రెడీగా ఉండరు. ఎందుకంటే మిగతా మన ఇండియా లాంటి దేశాల్లో లేదా యూకే ఇలాంటి ప్లేసుల్లో వర్షాలు పడితే దానికి కావాల్సిన అంటే అంత బాగున్నా బాగోలేకపోయినా ఏదో రకంగా వాటిని ఎలా మనం మేనేజ్ చేయొచ్చు అన్నదానికి తగ్గట్టుగా మనందరం అలవాటు పడి ఉన్నాం. కానీ మిడిల్ ఈస్ట్లో చూస్తే అది ఎడారి. ఎడారిలో వర్షం పడుతుందని ఎవరు అనుకోరు. అలాంటిది ఇంత ఎక్కువ ఎక్కువ వర్షాలు పడితే వాటి కోసం మనం రెడీగా ఉండాలని వాళ్ళు ఎప్పుడు అనుకోరు. అందుకే చూస్తే మీకు మామూలుగా కనిపించదా కనిపించవలసిన దానికన్నా ఇంకా ఎక్కువగా ప్రాబ్లం కనిపిస్తుంది. ఎయిర్పోర్ట్స్, ఫ్లైట్స్ వీటన్నిటిలో కూడా విపరీతంగా ఎక్కడ చూసినా మనకు నీరు కనిపిస్తుంది. మనలో చాలామంది షాక్ కూడా అయ్యారు, ఎందుకంటే ఎడారిలో ఈ వరదలేంటి అని చెప్పి కలికాలం అని కూడా అనుకుని ఉంటారు. లేదా ఇంకొంతమంది ఇంకొంచెం దూరం వెళ్ళి బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు ఎడారిలో కూడా వర్షాలు పడితే ఇంకొన్నాళ్ళకి ప్రపంచం అంతమైపోతుందని ఇంకొంతమంది డిసైడ్ అయ్యి ఉంటారు. మొత్తం మీద దీని గురించి ఖచ్చితంగా మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన స్నేహితుల గురించి, మన అక్క చెల్లెళ్ళ అన్నదమ్ముల గురించి మనం ఎలా మిడిల్ ఈస్ట్లో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో అని బాధపడుతున్నామో, అట్ the same time దీని నుండి మనం ఏం నేర్చుకోవచ్చు అన్నది మనం ఒకసారి ఆలోచిస్తే, దీనికి కారణం ఏంటి అన్నదానికి కొంతమంది ఏమంటారంటే క్లౌడ్ సీడింగ్ అంటారు. సీడింగ్ అంటే విత్తనాలు నాటడం, మనందరికీ తెలిసిందే. క్లౌడ్లో విత్తనాలు నాటారు, దానివల్ల ఇది జరిగింది అని. క్లౌడ్లో విత్తనాలు నాటడం ఏంటంటే, ఇప్పుడు వీళ్ళకి వర్షం కావాలి, ఎందుకంటే ఆ వర్షం నీరుని స్టోర్ చేసుకొని దాన్ని వాడుకోవడానికి కావాలి కాబట్టి వాతావరణంలో ఏదో రకంగా వీళ్ళు వర్షం పడేటట్టు చేయాలి. దానికోసం వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని విమానాలు గాల్లో వెళ్ళి మేఘాలు ఉన్న దగ్గర కొన్ని సాల్ట్ ఫ్లేర్స్ అంటారు, అంటే ఉప్పుకి సంబంధించినవి, వాటికి సంబంధించిన ఆక్సైడ్లు ఉన్న వాటిని ఆ గాల్లో వదులుతారు. వదిలితే అప్పుడు ఏమవుతుందంటే ఆ వాటర్ డ్రాప్లెట్ ఏదైతే ఉందో అది కొంచెం బరువుగా తయారయ్యి, ఇంకా బరువు ఎక్కువైన తర్వాత అది అక్కడ ఉండలేదు కదా, గ్రావిటీ అదే పనిచేస్తుంది కాబట్టి అది ఆటోమేటిక్గా భూమి మీదకి వచ్చేస్తుంది. అలా కాస్త వర్షం పడుతుంది అని క్లౌడ్ సీడింగ్ అన్న పని ఎప్పటి నుంచో వాళ్ళు చేస్తున్నారు. ఇది కొత్తగా చేస్తుంది కాదు, చాలా సంవత్సరాలుగా చేస్తున్నారు, చాలామంది కూడా చేస్తున్నారు. ఒకప్పుడు ఆంధ్ర కంబైన్డ్గా ఉన్న రాష్ట్రంలో కూడా మేఘమదనం లాంటి కాన్సెప్ట్లు కొన్ని ఉన్నాయి. అలాగే ఈ క్లౌడ్ సీడింగ్ కూడా ఉంది. అయితే ఇది చేశారు రీసెంట్గా, దానివల్ల ఇదంతా జరిగింది అని ఒక రకమైన వాదన ఉంది. దాన్ని కొంతమంది సైంటిస్టులు వీళ్ళందరూ కొట్టిపడేస్తున్నారు. ఎందుకంటే అది కేవలం ఆ వాటర్ డ్రాప్ని ఒక దగ్గర ఎక్కువగా మాత్రమే చేయగలుగుతారు తప్పితే ఇలా ఒక రకమైన floods మొత్తం వచ్చేటట్టుగా చేయలేదు అని చెప్పి అంటున్నారు. సో దానికి ఇంకా కొన్ని పరిశోధనలు కొన్ని చేస్తారు, చేసి దాని ద్వారా ఇదే కారణమా కాదా అన్నదాన్ని నిర్ణయిస్తారు. ఇకపోతే ఇంకొంతమంది ఏమంటారంటే గ్లోబల్ వార్మింగ్, ఇది ఈ మధ్యకాలంలో మనందరం సాధారణంగా మాట్లాడుకునే మాట, గ్లోబల్ వార్మింగ్ వల్ల ఇదంతా జరుగుతుంది అని. అయితే మన లైఫ్లో మనం చూసుకుంటే మనం కొన్ని విషయాల్ని చాలా సీరియస్గా తీసుకుంటాం. అంటే మనకి ఇమీడియట్గా ఏదైనా దాని నుండి నష్టం ఉంది అంటే అది చాలా సీరియస్గా తీసుకుంటాం. ఇలాంటి గ్లోబల్ వార్మింగ్ లాంటి వాటిని అంత సీరియస్గా తీసుకోం, ఎందుకంటే ఇమీడియట్గా దాని ఇది కనిపించదు, అది మన తరాలు తరాలకు కనిపిస్తుంది. అప్పుడు ఎవడు ఉంటాడులే, అందరూ పోతారు, మనం పోతాం కదా, వేరే వాడు ఉంటే ఎలా అవుతుంది మనకి ఎందుకని చెప్పి మనం దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోం. కానీ గ్లోబల్ వార్మింగ్ ఎఫెక్ట్ ఎంతవరకు ఇప్పుడున్న సమాజం మీద ఉంది అన్నది మాత్రం మనం చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే మనందరం పెరిగిన పల్లెటూరులో ఒకప్పుడు ముప్పై నుంచి ముప్పై రెండు డిగ్రీల టెంపరేచర్ ఉంటే చాలా వేడిగా ఉంది అనుకునేవాళ్ళు. ఇప్పుడు అదే నలభై రెండు అన్నది నార్మల్ టెంపరేచర్. అంతకన్నా పెరిగితే అబ్బా ఎండ ఇంకాస్త ఎక్కువైపోయింది అని అనుకుంటాం. ఆ నలభై రెండు ఎలా భరించగలుగుతున్నాం అన్న విషయం కూడా మనం ఆలోచించాం. ఇలా వాతావరణాన్ని మనము చేసే ప్రతి పని వల్ల అలా వేడెక్కిస్తూ పోతున్నాం. అంతేగాని చెట్లు నరికేస్తున్నాం. మామూలుగా ఒక నాయకుడు వస్తేనే చెట్లు నరికేస్తున్నారు ఈ రోజులో. అంటే చెట్టు తాలూకా ఉపయోగం తెలియట్లేదు. ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో చెట్లు ఫ్యూచర్ కదా కావాలి, ప్రస్తుతానికి అవసరం లేదు కదా అని చెప్పి నాయకుడు వచ్చి నరికేస్తున్నారు. అంతేగాని మన వాతావరణంలో మార్పులు ఎలా ఉంటాయి, సీజన్ నుండి సీజన్కి ఎలా మారుతుంది అన్న విషయం అందరూ మర్చిపోయారు. మన పెద్దవాళ్ళు ఒకప్పుడు ఎలా అంటే ప్రకృతికి అనుగుణంగా బ్రతికేవాళ్ళు. తెల్లవారు లేచారా, పొలం పనులు చేశారా, టెలివిజన్లు కూడా ఉండేవి కాదు. కష్టపడి పని చేశారా, సరదాగా నలుగురితో మాట్లాడారా, పడుకున్నారా, మళ్ళీ ఉదయం లేచి పనికి వెళ్ళారా. ఇలా ప్రకృతి ఏం చెప్తే ప్రకృతిని చూసి కూడా ఇది వేసవి కాలం, ఇది శీతాకాలం, ఇప్పుడు టైం ఎంత అయింది అని కూడా చెప్పగలిగే పరిస్థితిలో బ్రతికేవాళ్ళు. ఎప్పుడైతే మనం ప్రకృతికి ఎగ్నిస్ట్గా వెళ్ళామో, అంటే మన కంఫర్ట్స్ కోసం ప్రకృతితో పోరాడడం మనం మొదలుపెట్టామో, ఆ రోజు నుంచి ఇవన్నీ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి. మీలో ఎవరైనా దుబాయ్ వెళ్తే, నేను వెళ్ళాను కాబట్టి నేను చెప్పగలను, అక్కడ సముద్రపు అలలు మన విశాఖపట్నం బీచ్లో ఉన్న అలల్లా ఉండవు. అక్కడ సముద్రపు అలల్ని ఎవరో బలవంతంగా ఆపుతున్నట్టుగా కనిపిస్తుంది. మీరు తల పైకెత్తి చూస్తే చుట్టూ ఆకాశాన్ని అందుకునే భవనాలు, అలాగే మీకు ప్రతి భవనం కూడా నీటితో ఆ సముద్రంతో పోరాడుతున్నట్టు కనిపిస్తుంది. అక్కడ ఆ అలల్ని కూడా వాటి ఇష్టంతో వాటిని వెళ్ళనివ్వరు. మనిషి మేధస్సు అలల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. అక్కడ ఎన్నాళ్ళు చేస్తారు? దానివల్ల ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే కంఫర్ట్స్ కోసం ప్రకృతితో పోరాడుతున్నాం కాబట్టి ఇలాంటి పరిస్థితులు వస్తూనే ఉంటాయి. దీన్ని మనం ఏమైనా చేయగలం అంటే మనం ఏం చేయగలం, ఎందుకంటే మనం ఆల్రెడీ ప్రకృతితో పోరాడడానికి అలవాటు పడిపోయాం కాబట్టి మనం ఇంకేం చేయలేం. మనమైనా కనీసం ప్రకృతికి అనుగుణంగా మనం బ్రతికితే ఎలా ఉంటుంది అన్న ఒక్క ఆలోచన వస్తే ఈ పదిహేను సెంటీమీటర్ల వర్షపాతాన్ని ఇంకాస్త తగ్గించవచ్చేమో, తప్పితే మనం పెద్దగా ఏం చేయలేం. కానీ మనంతట మనం ఒక సాటిస్ఫాక్షన్తో ఓకే, నేనైనా ప్రకృతికి అనుగుణంగా బ్రతుకుతాను, నా ఇంటి చుట్టుపక్కల మొక్కలు పెంచడానికైనా, నేను అపార్ట్మెంట్లు ఉన్నా అక్కడ మొక్కలు పెంచడానికైనా, స్వచ్ఛమైన గాలి కనీసం అక్కడైనా వచ్చేటట్టు చేయగలిగితే అంతకన్నా కావాల్సింది ఇంకోటి లేదు. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.